సైన్స్ మరియు సైకాలజీ ప్రకారం మనుషులు కాళ్ళు ఎందుకు ఊపుతారు? మహారాజ్, మీరు చూస్తున్నారు maharajmotives ఛానల్. పెద్దవాళ్ళు మనకు చాలా సార్లు చెప్తూనే ఉంటారు చిన్నప్పటి నుంచి, అలా కాళ్ళు ఊపొద్దురా, కాళ్ళు ఊపొద్దురా, కాళ్ళు ఊపితే దరిద్రం అని. నేను ముందు రాసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం గ్యాదర్ చేసినాను నేను ఇంటర్నెట్లో కానీ, కొంచెం పెద్దవాళ్ళని అడిగి కానీ పర్టికులర్ పాయింట్స్ రాసుకొని నేను ఇక్కడ మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే ఇది నా ఓన్ కంటెంట్ కాదు, నా ఓన్ కంటెంట్ కానీ కొంతమందిని అడిగి కనుక్కొని మీకు చెప్తున్న మ్యాటర్ అనమాట. అందుకే నేను ఇక్కడ రాసుకొని చదివి మరీ మీకు వినిపిస్తున్నాను అనమాట. ఇది ఒక్క కంటెంట్ వరకు. కుర్చీలు లేదా మంచం మీద మంచం మీద కూర్చున్న కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపకూడదని పెద్దవాళ్ళు చెప్పడానికి గల ముఖ్య కారణాలు మూడు ఉన్నాయి. వాటిలో మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది శాస్త్ర నమ్మకం, మానసిక స్థితి మరియు సామాజిక మర్యాద. ఫస్ట్ మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి శాస్త్రం మరియు సంప్రదాయ నమ్మకాలు. మన భారతీయ సంప్రదాయంలో దీని వెనుక కొన్ని నమ్మకాలు. లక్ష్మీదేవి నిలవదు. మొదటగా లక్ష్మీదేవి నిలవదు. కాళ్ళు ఊపడం దరిద్రానికి సంకేతం అని, అలా చేస్తే ఇంట్లో సిరి సంపదలు నిలవని పెద్దల నమ్మకం. లక్ష్మీదేవి అది అసహనం కలిగిస్తుందని అంటారు. స్థిరతత్వం. కాళ్ళు ఊపడం అనేది మనసు నిలకడగా లేదు అనడానికి నిదర్శనం. నిలకడ లేని చోట విజయం విజయాలు ఉండవని ఒక భావన. కాళ్ళు ఊపడం అనేది మనసు నిలకడగా లేదు అనడానికి నిదర్శనం. మళ్ళీ ఇంకో పాయింట్, నిలకడ లేని చోట విజయాలు ఉండవని ఒక భావన. మళ్ళీ ఇంకో పాయింట్ గురించి మాట్లాడుకుంటే కుటుంబానికి అరిష్టం. పాతకాలం పాతకాలంలో కాళ్ళు ఊపితే కుటుంబ ఆరోగ్యానికి లేదా యజమానికి ఆయుష్ మంచిది కాదని భావించేవారట. ఇప్పుడు మనం రెండో దాని గురించి మాట్లాడుకుంటే మానసిక మరియు ఆరోగ్య కారణాలు. సైన్స్ మరియు సైకాలజీ ప్రకారం మనుషులు కాళ్ళు ఎందుకు ఊపుతారంటే ఒత్తిడి, మనసులో ఆందోళనగా ఉన్నప్పుడు లేదా ఏదైనా విషయం గురించి సీరియస్గా ఆలోచిస్తున్నప్పుడు తెలియకుండానే కాళ్ళు ఊపుతారు. ఇది బాడీ టెన్షన్ తగ్గించడానికి చేసే ప్రయత్నం. విసుగు, చేసే పని మీద ఆసక్తి లేనప్పుడు లేదా ఖాళీగా ఉన్నప్పుడు మెదడు నిద్రపోకుండా ఉండడానికి ఇలాంటి చిన్న కదలికలు చేస్తుంది. ఏకాగ్రత కోసం కొంతమంది కాళ్ళు ఊపితే ఏకాగ్రత, A D H D attention deficit hyper activity disorder ఉన్నవారిలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు మూడో ఇప్పుడు మూడో దాని గురించి మాట్లాడుకుంటే సామాజిక మర్యాద. నలుగురిలో ఉన్నప్పుడు కాళ్ళు ఊపడం ఎందుకు మంచిది కాదంటే గౌరవం. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాళ్ళు ఊపడం అనేది వారికి అగౌరవంగా అనిపిస్తుందంట. వాళ్ళు పెద్దవాళ్ళు అనుకునే విధం అనమాట. అగౌరవంగానే పరిగణించబడుతుందంట. ఇతరులకు ఇబ్బంది. మీరు ఒకే సోఫాలో లేదా బెంచ్ మీద కూర్చున్నప్పుడు మీరు కాళ్ళు ఊపితే పక్కన ఉన్న వారికి వైబ్రేషన్ వచ్చి ఇబ్బందిగా అనిపిస్తుంది. నిజమే కదా! మనం కూర్చున్నప్పుడు ఏంటంటే ఏకాగ్రత, పక్క వాళ్ళు ఏమైనా పని చేస్తున్నారు అనుకుని మనం ఊపిన కాలుని వాళ్ళు అబ్జర్వ్ చేయడం ఒకటైతే, మనం ఊప ఊపేటప్పుడు బెంచ్ కదలిక వల్ల పక్కన మన బెంచ్ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఆత్మవిశ్వాసం లోపించడం గురించి మాట్లాడుకుందాం. ఇంటర్వ్యూలలో లేదా మీటి మీటింగ్స్లో కాళ్ళు ఊపితే మీకు భయం ఉందని లేదా కాన్ఫిడెన్స్ తక్కువగా ఉందని అనుకునే అవకాశం ఉంది. మనం చాలాసార్లు చూడండి, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా మన కూర్చునే లా మన బాడీ లాంగ్వేజ్ని బట్టి వాళ్ళు మనం డిసైడ్ చేస్తారు. మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, మనం టెన్షన్గా ఉన్నామా. మనం ఇక్కడ శాస్త్రం మరియు సాంప్రదాయాల నమ్మకాల గురించి మాట్లాడుకుంటే మనకి ఏదైతే డబ్బుతో ముడిపడిన ఒక నమ్మకం గురించి చెప్పారో నేను దాని వరకు యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే అది నిజమై ఉండొచ్చు, ఒకవేళ అబద్ధమై ఉండొచ్చు. నేను పెద్దవాళ్ళని కనుక్కున్న ఒక మ్యాటర్ మాత్రమే. ఎందుకంటే నాకు దేవుళ్ళు ఎవరో చెప్పిన విషయం కాదు. కొంతమంది నేను అడిగి కనుక్కున్నప్పుడు ఇది సాంప్రదాయం మరియు శాస్త్రం గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పిన దాన్ని మనం ఏంటంటే ఫస్ట్‌ది వాళ్ళు మనకి చాలా మంది అంటారు, మొండి వాళ్ళు ఉంటారు చూసినావా? ఏమన్నా చెప్తే నువ్వు చెప్పింది నేను ఎందుకంటా, అది నేను చేయను అనే విధంగా ఉంటారు కదా! అలాంటి వాళ్ళ కోసం దేవుడు అంటే చాలా మంది ఎంతటి మాట విననోడైనా దేవుడి మాట వినడానికి ట్రై చేస్తారనమాట. దేవుడి మట్టానికి వినడానికి ట్రై చేస్తారనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వీళ్ళని ఇలా దారిలో తేవాలన్నట్టు దేవుడిని కూడా తీసుకొచ్చి ఉండొచ్చు ఈ టాపిక్‌లో. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లో నిలవ చాలా మందికి డబ్బు వ్యామోహం ఉంటది. కొంతమంది మనుషుల మాట లేని వాళ్ళు కూడా దేవుడి మాట వింటారు. అందుకని లక్ష్మీదేవి మనకి ఇంటికి రాదు, మనం కాలు ఊపడం వల్ల దరిద్రం అని చెప్పు చెప్పి కూడా ఉండొచ్చు. ఇది మనం క్యాజువల్‌గా అనుకుంటే ఇప్పుడు రెండో దాని గురించి మాట్లాడుకున్నాం అనుకో. రెండోది మానసిక మరియు ఆరోగ్య కారణాలు. దీని గురించి మనం మాట్లాడుకుని మీకు ఆల్రెడీ టాపిక్ వన్ బై one చెప్పేసినాము. వాటికి ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు రెండో దాని గురించి మాట్లాడుకుంటే దీని లాస్ట్లో వచ్చింది దీనికి ఈ రెండింటికి ఒకటేసారి కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. ఏంటంటే మనం కాళ్ళు ఊపడం వల్ల ఏంటంటే మన ఏకాగ్రత పోవడం కానీ, ఒత్తిడి ఉండడం అని, కొంతమందికి ఏంటంటే వాళ్ళు కాళ్ళు ఊపుతా పని చేయడం కూడా కొంతమందికి అదే ఏకాగ్రత. అంటే కొంతమందికి ఏంటంటే భయంలో ఉన్నప్పుడు కానీ, ఏకాగ్రత లేకపోవడం కానీ, ఇంకా మెయిన్‌గా ఆలోచించుకుంటే మీరు కూడా చూడండి ఎప్పుడన్నా కానీ ఏదైనా టెన్షన్ ఉన్నప్పుడు ఏదన్నా ఒక పని నేను అబ్జర్వ్ చేసింది చూడండి. ఏదైనా మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆతురత ఉంటుంది. కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపడం కానీ, కాళ్ళు కానీ పిల్లిలాగా అటు ఇటు తిరుగుతారు చూసినావా? కొంతమంది అంటారు మనం టెన్షన్‌లో ఉన్నప్పుడు ఏంద్రా కాళ్ళు కానీ పిల్లిలాగా తిరుగుతున్నారని అంటారు. ఇది ఇది ఒక సైన్స్ పరంగా చూసుకున్నా కూడా ఇది మనిషికి అంత మంచిది కాదు. ఇంకొకటి ఏంటంటే పె- పెద్దవాళ్ళు మనకు చెప్పడానికి కారణం ఏంటంటే మనుషులు అలా టెన్షన్ పడుతూ ఉంటారు కదా, అలా కాళ్ళు ఊపకూడదు, ఇలా ఊపకూడదు అని అనడానికి కారణం ఏంటంటే ఊరికే నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ఏది పడితే అది గతం గురించి ఆలోచించకూడదని ముందు చూపుతూ పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు జెన్స్ కిడ్ గురించి మాట్లాడుకున్నాం అనుకో, ఇప్పుడు చాలా మందికి లవ్ గురించి కానీ సంథింగ్ సంథింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. వీళ్ళు పెద్దవాళ్ళు ప్రతిదీ ఒక మనిషి బాడీ లాంగ్వేజ్‌ని బట్టి వాళ్ళు కనుక్కుంటారు. అబ్బా! ఇప్పుడు మెయిన్‌గా నా మెచ్యూరిటీ లెవెల్ చూసుకున్నా కూడా ఎవరన్నా కానీ అటు ఇటు కాళ్ళు ఊపారనుకో, నేను డెఫినెట్‌గా నేను ఈ వీడియో చేయకముందు కూడా నేను ఒక ఫ- ఒక మైండ్ సెట్‌లో ఉంటా. వీళ్ళు కాళ్ళు ఊపుతుర్రంటే ఏదో ఏకాగ్రత లేనందువల్ల కాళ్ళు ఊపుతుర్రు, ఏదో క్యూరియాసిటీ ఆహ్, మ్యాటర్ గురించి ఆలోచిస్తున్న వల్ల కాళ్ళు ఊపుతుర్రు అనేది నా ఒపీనియన్ అనమాట. నేను ఎందుకు ఫస్ట్ నుంచి నమ్మేది ఇదే. నేను అప్పుడు చదువుకునేటప్పుడు నా బుక్స్‌లో కొంచెం మ్యాటర్ నాకు కొంచెం దీని గురించి ఒక టాపిక్ రిలేటెడ్ మ్యాటర్ వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం ఒక అవగాహన ఉంది. అంటే పెద్దవాళ్ళు కూడా అదే అంటారు, కాళ్ళు ఎందుకు ఊపకూడదు అంటే చెప్తారనమాట. మనం కాళ్ళు ఊపేటప్పుడు కానీ అది కానీ మనం ఏదో ప- గతం గురించి ఆలోచించడం కానీ, ఇంకొకటి మనకి హైపర్ యాక్టివ్ అంటే ఇక్కడ లేని వాళ్ళ గురించి మనం ఆలోచించడం. మెయిన్ కాళ్ళు ఊపడం గురించి అంటే అది ప్రతి ఒక్కళ్ళు ఎక్స్- ఎక్స్‌పీరియన్స్ చేసి ఉంటారు. నేను కూడా దాన్ని ఎక్స్‌పీరియన్స్ చేసిన దాని అందుకని చెప్తున్నా. మనం ఏదైనా ఎక్సైట్‌మెంట్‌గా ఉన్నప్పుడు కానీ, ఏ ఇతరుల గురించి ఆలోచిస్తున్నప్పుడు కానీ, మనకు నచ్చిన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించినప్పుడు, మనకు నచ్చిన పని గురించి ఎక్కువ ఆలోచించినప్పుడు, మనం ఏదైతే పని చేయాలనుకుంటామో ఆతృత ఒక కొత్త పని చేయాలనుకున్నప్పుడు మనం కాళ్ళు ఊపడం మొదలు పెడుతుంటాం అనమాట. దానికి కాళ్ళు ఊపడం అనేది ఒక ఎత్తు అయితే ఊరికి అటు ఇటు కాళ్ళు కాళ్ళు పిల్లిలా ఏకాగ్రత అటు ఇటు తిరగడం ఏకాగ్రత లేక దాని గురించి ఏమంటారంటే మనం ఏదైనా కొత్త పని చేసేటప్పుడు మాత్రం మనకి క్యూరియాసిటీ ఉంటుంది. మనం ఏదన్నా కానీ ఒక అమ్మాయిని కొత్తగా ప్రేమించినప్పుడు కానీ, ఒక పని కొత్తగా చేసేటప్పుడు కానీ, మనం చెయ్యింది ఏదో కొత్తగా చేసేటప్పుడు ఇలాంటి ఫీలింగ్స్ డెఫినెట్‌గా జరుగుతాయి ప్రతి ఒక్కరు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఎవరైతే ఈ టాపిక్ని అయితే అబ్జర్వ్ చేశారో మీకు దీని గురించి ఏదైతే ఒక అవగాహన ఉందో కింద కామెంట్ రూపంలో పంచుకోండి. ఎందుకంటే నాకు జరిగిన సంఘటన నేను మీకు చెప్తాను. మళ్ళీ నాకు జరిగిన సంఘటన నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు అదే థర్డ్ థర్డ్ మ్యాటర్‌లోకెళ్ళిపోతే మానసిక మరియు మర్యాద. ఇంకొకటి మీరు మెయిన్‌గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు థర్డ్ మానసిక మరియు మర్యాద గురించి మాట్లాడుకున్నప్పుడు వా ఎవరి గురించి ఎందుకు, మన ఇంటర్వ్యూలకెళ్ళినప్పుడు మీరు ఒక ఒక పర్టిక్యులర్ ఒక పాయింట్స్ అబ్జర్వ్ చేయండి. మీరు కాళ్ళు ఊపుతున్నప్పుడు గానీ, టెన్షన్‌గా ఉన్నప్పుడు గానీ, ఏకాగ్రతగా లేనప్పుడు గానీ వాళ్ళు ఎమ్మటే రిజెక్ట్ చేస్తారు. మేము ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ మిమ్మల్ని క్వెషన్స్ కూడా అడగరు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం కాళ్ళు ఊపే దానివల్ల పక్క వాళ్ళకి అసౌకర్య అసౌకర్యంగా ఉండడం ఒక ఎత్తయితే, మన వాల్యూని మనం తగ్గించుకోవడం. అది ఎందుకంటే వాళ్ళు ఏదో నీ క్యారెక్టర్ ఇది అని డిసైడ్ చేయడం కాదు. నువ్వు వచ్చే పని మీద నీకు ఏకాగ్రత లేదని అర్థం. ఎప్పుడన్నా చూడండి, ఏదన్నా మనం పని చేసేటప్పుడు మనం రిలాక్స్‌డ్‌గా ఉన్నామంటే దాని గురించి మనం ఒక మూవీ పోయినప్పుడు గాని, ఎంజాయ్ చేసినప్పుడు ఎంత రిలాక్స్‌డ్‌గా ఎంత ఫ్రీగా ఉంటామో మన నెక్స్ట్ థాట్ మన బ్రెయిన్‌లోకి తీసుకురాం. ఇదే ఇదే పర్టిక్యులర్ పాయింట్‌ని వాళ్ళు యూజ్ చేస్తారు. మనం ఎగ్జామ్స్ మనం ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మనం ఆ జాబ్ మీద మనకి ఎంత క్యూరియాసిటీ ఉందన్న ఆలోచనలోనే వాళ్ళు ఉంటారు. పర్టిక్యులర్‌గా మనం పోయినప్పుడు మనం విచ్చలవిడిగా ఉన్నామనుకో, వాళ్ళు నెక్స్ట్ మనల్ని డిసైడ్ చేసేది ఏందంటే వాళ్ళు ఈ జాబ్‌కి మనం అన్‌ఫిట్ అని చెప్ చెప్పడానికి కారణం మెయిన్ ఇదేననమాట. మనకు ఆ జాబ్ మీద ఇంట్రెస్ట్ లేనందువల్ల మనం అలా ప్రవర్తిస్తున్నాం అని వాళ్ళు అనుకుంటారు. కానీ నిజానికి అదే నిజం. మనకి ఇంట్రెస్ట్ కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఏకాగ్రతగా ఉంటాం. ఇంట్రెస్ట్ లేదనడానికి కూడా కారణం ఏంటంటే మనం గతం పాస్ట్ గురించి గానీ, మనకి జాబ్ వస్తదా రాదా అన్న ఒక ఆలోచనలో కూడా మనం ఉంటాం. దానికి ఎగ్జాంపుల్ వాళ్ళు ఆలోచించడం ఏంటంటే ఈ జాబ్ వస్తదా రాదా అని వీడు ముందే ఆలోచించుకుంటుండంటే వీడి దగ్గర మ్యాటర్ లేదన్న విధంగా కూడా వాళ్ళు డిసైడ్ చేసుకుంటారనమాట. నేను మెయిన్‌గా ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం ఏంటంటే పర్టి పర్టిక్యులర్‌గా ఒకటి శాస్త్రం మరియు సాంప్రదాయ నమ్మకాలు, రెండు మానసిక ఆరోగ్య కారణాలు, మూడు సామాజిక మర్యాద. సామాజిక మర్యాద అంటే నేను ఫస్ట్ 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 నుంచి చెప్పేది ఒకటే, ఇప్పుడు జనాల్లో మనం ఎలా ఉండాలో అలా ఉండాలి. ఒకరిని మెప్పించడానికి కాదని చెప్తుంటా కదా! దానికి అగేనిస్ట్ అనమాట ఇది. నువ్వు జనాల గురించి కాదు. సామాజిక మర్యాద అంటే నువ్వు ఒకళ్ళ దగ్గర వర్క్ చేసేటప్పుడు కానీ వాళ్ళ దగ్గర నువ్వు అప్రిషియేట్ పొందనీకి. ఎందుకంటే నువ్వు ఒకళ్ళ దగ్గర పని చేస్తున్నావంటే వాడి దగ్గర నువ్వు అప్రిషియేట్ పొందాలా. నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నావనుకో, నీకు డబ్బు ఇచ్చేవాడికి నువ్వెంతైతే మర్యాద ఇస్తున్నావు అనేది వాడు డిసైడ్ చేసుకొని నిన్ను అతని వర్క్‌లో పెట్టుకుంటున్నాడు. ఇది మెయిన్‌గా మనసులో ఉంచుకొని ఈ మూటిని మైండ్‌లో గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా పెద్దలు మనకి కాళ్ళు ఊపకూడదు, ఊపితే అరిష్టాలని చెప్పడానికి కారణం ఏంటంటే లక్ష్మీదేవి గురించి చెప్పినా గానీ, లక్ష్మీదేవి మనకి వాటి పురాణాల కథలు కూడా నేను అంటుంది ఏంటంటే ఒక మనిషి వాల్యూ కాళ్ళు ఊపడం వల్ల ఒక మనిషి వాల్యూని తగ్గించుకున్నట్టే నా దృష్టిలో. ఇవన్నీ నేను తీసుకురావడానికి కారణం ఏంటంటే ఈ పర్టిక్యులర్ మూడు మూడు పాయింట్లు ఉన్నాయన్నమాట. నువ్వు ఏ పాయింట్ తీసుకున్నా సరే నీకు వాల్యుబుల్ పాయింట్. నువ్వు కాళ్ళు ఊపకపోవడం వల్ల నీకు కొంచెం నీకు కొంచెం లెవెల్ పెరిగేది తప్పితే తగ్గేది ఏమి ఉండదు. అందుకని మీరు వీడియో చూసేటోళ్ళు కానీ, యూత్ కానీ, యూత్ అంత తేలిగ్గా నమ్మరు కదా దేవుడి గురించి చెప్పిన. ఇప్పుడు పెరిగే కిడ్స్ కానీ, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కానీ ఎవరైతే ప్రతి ఒక్కళ్ళు అంటారు పె- పెద్దవాళ్ళు చెప్పింది మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అంటారు. మూఢనమ్మకాల నుంచి వచ్చింది మాత్రమే శాస్త్రం, సైన్స్. వాళ్ళు ఇలా చెప్పాలి ఇది అని చెప్పకుండా దేవుడి గురించి తీసిన కొన్ని పర్టిక్యులర్ పాయింట్స్ చెప్పడం వల్ల మనం ఏంటంటే దేవుడే ఇప్పుడు కాలు ఊపితే దేవుడు నా దగ్గర రాడా, అది నేను కాలు ఊపితే దేవుడు నా దగ్గర రాకపోతే దేవుడు స్వార్థపరుడు కదా అన్న విధంగా మాట్లాడతారు. నిజంగా మన పెద్దవాళ్ళు చెప్పే విధంగా కూడా ఏంటంటే దేవుడి గురించి చెప్తే వీళ్ళు మారతారన్న విధంగా కూడా మనం చెప్పుండొచ్చు. ఏదేమైనా పెద్దవాళ్ళు చెప్పేది మన మంచిగా చెప్తారు. ఎందుకంటే వాటిని అర్థం చేసుకోగల సామర్థ్యం మనకు ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోకపోగా వాళ్ళని వ్యతిరేకించడం మొదలు పెడతాం. ఏదేమైనా ఈ వీడియో చూసినాక ఒక కంక్లూజన్ అయితే వచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో ఇంత ముగిద్దాం. వీడియో తగులుతుంది అంతవరకు బాయ్.